రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం కాజీపల్లి పారిశ్రామికవాడలోని అరోరా లైఫ్ సైన్స్ లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. MB2 black లో రియాక్టర్ పేలడంతో పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడుతున్నాయి. 2 ఫైర్ ఇంజిన్లతో మంటలు ఆర్పారు ఫైర్ సిబ్బంది. ఇక మంటలు చుట్టుపక్కలకు వ్యాపించకుండా చర్యలు తీసుకుంటున్నారు. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం కాజీపల్లి పారిశ్రామికవాడలోని అరోరా లైఫ్ సైన్స్ లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. MB2 black లో రియాక్టర్ పేలడంతో పెద్ద ఎత్తున మంటలు ఎగసిపడుతున్నాయి. 2 ఫైర్ ఇంజిన్లతో మంటలు ఆర్పారు ఫైర్ సిబ్బంది. ఇక మంటలు చుట్టుపక్కలకు వ్యాపించకుండా చర్యలు తీసుకున్నారు.